कोई पत्थर से, कोई पत्थर से ना मारे मेरे दीवाने को, कोई पत्थर से ना मारे मेरे दीवाने को, मेरे दीवाने को इतना ना सताओ यारो, मेरे दीवाने को इतना ना सताओ लोगो. ఇదండి. Hi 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 hi, hello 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 hello. ఇదేంటంటే అందరూ కూడాను లోకులు పలుకాకులు అంటారు కదా, రకరకాలుగా ఏదో మంచి పనులు చేస్తున్న వాళ్ళని ఊరికే రాళ్ళేసి కొట్టినట్టుగాను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడినట్టుగాను, పైగా ఇంకొకటి ఏంటంటే బాగా తప్పులు చేసిన వాళ్ళకి ఇట్లాగ రాళ్ళేసి కొట్టడం లాంటివి, పలుకా ఇష్టం వచ్చినట్టు నీలాపనిందలు వేయటం లాంటివి ఇవన్నీ కూడా నువ్వు తగదండి. ఎందుకంటే పాపం మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఉన్నారు కదా, ఆయన ఎన్నెన్నో రకరకాల సేవలు చేస్తున్నారు రాష్ట్రానికి ప్రభుత్వం ద్వారా. అయితే ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ పోతున్నాం మేము. అంటే ఏంటంటే అసలు రాష్ట్రంలో అసలు ఇంతవరకు ఏవి కూడాను సంక్షేమాలు ఏవి లేవు కాబట్టి పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇవ్వలేదు, పాపం వీళ్ళు ఇస్తున్నారు కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఎందుకంటే రాష్ట్రాన్ని బాగా వల్లకాడు చేసి పోయాడు కదా ఆయన. అందుకని ఏంటంటే ఏవి మెడికల్ కాలేజీలు లేవు, పాడు లేవు, వాలంటీర్ల సిస్టమ్ లేదు, సర్వనాశనం చేసి వెళ్ళాడు ఆయన అవన్నీ కూడాను. పోర్టులుగా నాశనం, అంతకుముందు గవర్నమెంట్లు చాలా అంతకుముందు చాలా పాపం కష్టపడితే అవన్నీ నాశనం చేసి వెళ్ళిపోయాడు. పైగా చక్కగాను అయితేనే రైతు భరోసా, పైగా రైతులకు రావాల్సిన విషయాలన్నీ కూడాను నాశనం చేసుకుని వెళ్ళిపోయారు. అందుకని ఇవన్నీ one by one, one by one. ఇప్పుడు ఇల్లు కట్టాలంటే brick by brick, brick by brick ఇలా కట్టుకుంటూ వెళ్ళాలి కదండి. అందుకని ఏంటంటే వీళ్ళు కూడా అట్లాగే పరిష్కరిస్తున్నాం అంటే కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము ఊరుకోమని చెప్పారండి. ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఎంత డెమోక్రసీలో మనం ఉన్నా కానీ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు రాజుల కంటే కూడాను చాలా విపరీతమైన శక్తివంతులుగా ఉంటారు. కాబట్టి ఏంటంటే వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేస్తాం, మనం మసైపోతాం, మాడి మసైపోతాం అనమాట. చాలామందిని చూసాం కదా మనం ఎఫర్ట్ చేయలేము ఇట్లాంటివి. అందుకని ఏంటంటే ఏదో పాపం నయానా భయానా చెప్తున్నారు ఆయన. ఏమని చెబుతున్నారంటే 11 సీట్లు వచ్చిన వాళ్ళు నోళ్ళు మూతపట్టం లేదని, 11 సీట్లు వచ్చినా కానీ వాళ్ళ నోళ్ళు మూతపట్టలేదు అంటే ఏంటంటే వాళ్ళు చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన చండాల పరిపాలన కాదని వీళ్ళ ఈ ప్రభుత్వాన్ని కోరుకున్నది కదా, ప్రజలు రాష్ట్రం అంతా కోరుకున్నది కదా. అయితే అట్లాంటి వాళ్ళు కూడాను అయినా సిగ్గులేదు, వాళ్ళకి నోళ్ళు మూతపట్టలేదు అంటే జనాలు మామూలు జనాలు అడిగినా కానీ వాళ్ళు వైసీపీ కిందే లెక్కకు వస్తారండి. కాబట్టి జనాలు కూడా అడగకూడదు, మనం కూడా అడగకూడదు, ఎవ్వరు అడగకూడదు.
అడిగితే కనుక ఏం లేదు, ఇదిగో ఆయన ఊరికే ఒక చిన్నగా మందలించారు. మనం in between the lines we have to understand అని అంటున్నాను అనమాట. అంటే ఆయన చెప్పాల్సిన ఆ ఒక మర్మం ఏంటి ఉందో మనకి ఏం లేదు. పాపం ఇంతవరకు చావగొట్టి తన్నులు చావక తన్నులు తిన్నారు పాపం, జైళ్లలో మగ్గారు. ఇవన్నీ అట్లాంటివి ఏమన్నా కావాలి అనుకుంటే, సరదాగా కావాలంటే, సరదా పడుతున్నారు అనుకుంటే ఇదిగో ఈ ప్రభుత్వం మీద నిందలేయండి, అది చేయటం లేదు, ఇది చేయటం లేదు అనండి. కానీ ఊరికేను చేస్తే మాత్రం వాళ్ళు ఊరుకోని. అందులో బాగా పవర్ఫుల్గా ఉన్నారు పాపం డిప్యూటీ సీఎం గారు. ఎందుకంటే అసలు బీజేపీ వాళ్ళకి చాలా చాలా ఆయన వాళ్ళ ఒడిలో ఉన్న ముద్దు బిడ్డ కాబట్టి, ఎందుకంటే నటులందరూ వాళ్ళకి కావాలి కాబట్టి వాళ్ళు కూడా చక్కగా మోస్తున్న, చక్కగా వాళ్ళు ఒళ్ళో పెట్టుకున్నంత లాలింపుగాను చాలా గారం చేస్తున్నారు కాబట్టి మనం ఇవి తట్టుకోలేమండి. కాబట్టి మనం ఎప్పుడు ఇలా అలా ఎందుకు చేయలేదు, ఇలా చేయలేదు ఎందుకు, అలా ఏంటి, ఇదేంటి, అదేంటి అని ప్రశ్నలు మాత్రం అడగకూడదు. పైగా ఇంకోటి ఏంటంటే రాష్ట్రంలోట దీపం పథకం చేస్తున్నారట. పేదల కడుపులు నింపేందుకు దీపం పథకం 2.0 తెచ్చారట. రాష్ట్రంలో నెలకొన్న సమస్యలన్నీ కూడా 1 by 1 చేసేస్తారండి, ఏం బాధపడలేదు, సమస్యలన్నీ పరిష్కరిస్తారు. అందుకని కానీ ఈ మధ్యలో ఈ వర్మగారు దూరాడు. దూరిపోయి అదిగో పిఠాపురంలో పారిశుద్ధ్యం లేదు, పాడు లేదు, అది లేదు, ఇది లేదని ఏకంగా కలెక్టర్ దగ్గర పోయి వినతి పత్రాలు ఇచ్చాడు ఆయన. తప్పు కదా. ఈయన ఇట్లా ఉన్నవాడు ఉన్నట్టు ఊరుకోక అక్కడ ఆ యామిని శర్మ ఒకటి, ఆవిడ కూడా బీజేపీ నాయకురాలు, పెద్ద నాయకురాలు అండి, చాలా పెద్ద నాయకురాలు. ఆవిడ కూడా ఏం చేసిందంటే డీజీపీ గారి దగ్గర పోయి ఇంకొక వినతి పత్రం ఇచ్చింది. రాష్ట్రంలో తప్పిపోయిన యువతులందరినీ పట్టి తీసుకొచ్చి అప్పచెప్పాలి అని. అంటే బహుశా ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు అది అప్పుడు చెప్పారు కదా, 33,000 30,000 మందో ఎంతమందో మహిళలందరూ హ్యూమన్ ట్రాఫికింగ్ కింద నలిగిపోయి వెళ్ళిపోయారు. వాళ్ళు మొత్తం ఈ వైఎస్ఆర్సీపీ మొత్తం వాళ్ళని హ్యూమన్ ట్రాఫికింగ్కి అమ్మేసినట్టుగా చెప్పారు కదా. అందుకని బహుశా ఏమన్నా, ఎందుకంటే right from the beginning Yamini Sharma గారు పాపం పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా ఆడిపోసుకుంది పాపం. బహుశా ఏంటంటే ఆ రోజుల్లో మరి టీడీపీలో ఉన్నది కాబట్టి అట్లా ఆడిపోసుకోవాలి అని అనుకుని చేసిందేమో కానీ మరి అది మనసులో పెట్టుకుందేమో బహుశాను. ఇంకా ఆ కోపం చల్లారలేదేమో, ఇప్పుడు డీజీపీ దగ్గరికి వెళ్ళిపోయి చెప్పింది. మరి వెళ్ళి చెప్పాలంటే చంద్రబాబు గారితో చెప్పొచ్చు కదా, లేకపోతే లోకేష్ గారితో చెప్పొచ్చు, లోపాయికారిగా సార్ ఇలా జరిగింది ఇలా జరిగింది మీరు ఎట్లా అంటే, మరి డీజీపీ దగ్గరికి వెళ్ళిపోయి ఫోటోలు తీయించుకోవటం ఏంటండి మరి? సరే మనం అందరం అనుకో ఈ పత్తరు సేనా మారే మేరే దీవానీకో అని మనం అనొచ్చు, కానీ అసలు వీళ్ళు కూడా రాళ్ళేస్తే ఎలాగండి? స్వయంగా ఉన్న స్వపార్టీలో కూడాను రాళ్ళేస్తే తప్పు కదా. వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా సరేలేండి, వర్మ గారు అంటే పెద్ద మనిషి, ఆయన ఇంత త్యాగం చేశాడు కాబట్టి ఆయనకేమి, ఆయన ఎవరు ఏమి అనేవాళ్ళు ఉండరు, ఆయన ఎట్లా తప్పించుకోగలుగుతాడు? పాపం యామిని శర్మ గారు కూడా పెద్ద లీడరు, బీజేపీలో చాలా పెద్ద టాల్ లీడర్ కాబట్టి ఆవిడ కూడా తప్పించుకోగలుగుతుంది. వాళ్ళని కాపాడే వాళ్ళు ఉంటారు, కానీ మనలాంటి వాళ్ళని కాపాడే వాళ్ళు ఉండరు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనందరం కూడా జాగ్రత్తగా రీల్స్ కావచ్చు, లేకపోతే వీడియోలు కానీ చేయాలి. కానీ వీళ్ళ మీద అనవసరంగా నీలాపనిందలు అంటాను నేను, అపనిందలు అంటారు, అపవాదులు, ఇవన్నీ చేస్తే మంచిది కాదు. ఎందుకంటే చెడ్డ పేరు వచ్చేస్తుంది కదా వాళ్ళకి. అందుకని అట్లాంటివన్నీ చేయకూడదు. కాబట్టి ఏది చేయకూడదని ఆయన శుతిమెత్తంగా ఒక చక్కటి హెచ్చరిక చేశారు. మరి ఇంకా తర్వాత ఆయన కోపాన్ని మనం రుచి చూడాల్సి వస్తే మాత్రం తట్టుకోలేము మనం. ఆయన కోపం ముందు మనం మలమల మలమల మాడిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఇట్లాంటివి ఎప్పుడు కూడా వైసీపీ నాయకులారా, మీరు కూడా నాయకులు కాదు, కార్యకర్తలారా, సోషల్ మీడియాలో వాళ్ళ మీ పిచ్చి తగలబెట్టావి, ఇంకా ఎందుకు అనవసరమైనవన్నీ కూడా ఏం పెట్టుకోకండి, కొంపలు ముంచుకోకండి అంటా నేను. కొంపలు ముంచుకుని ఇదిగో ఇట్లాంటివన్నీ మాట్లాడి ఇట్లాంటివన్నీ అది చేయలేదు ఇది చేయలేదు ఇది చేయలేదు అంటే ఏదో చేస్తారు వాళ్ళు. పాపం చేస్తున్నారు కదా, చేయటం మొదలు పెట్టామని చెప్పారు కదా, పాపం దీపం పథకంతో మొదలు పెడుతున్నారు కదా. అందుకని మనం ఇవన్నీ చేసాం. కానీ ఈ వర్మ గారు, ఈ యామిని శర్మ గారు, శర్మ వర్మ ఇద్దరు కూడా మళ్ళీ వర్మ ఎక్కడుంటే శర్మ అక్కడికి వచ్చేసేస్తున్నట్టుగాను, ఈ వర్మ గారు ఎక్కడుంటే శర్మ గారు కూడా ఇద్దరు ప్యారలల్గా ఒక ప్యారలల్ ట్రాక్ లాగా వీళ్ళు కూడా వచ్చేసేసారు వీళ్ళు. కాబట్టి వీళ్ళని వాళ్ళు ఎట్లాగో కట్టడి చేసేసుకుంటారు. కానీ మనం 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 కట్టడి చేసుకోవాలి, మన నోరు మనం అదుపులో పెట్టుకోవాలి, మనం జాగ్రత్తగా ఉండాలి, ఏది మాట్లాడుకోకూడదండి. ఏదో ఈ 4 ఏళ్ళు సరదాగా ఏదో కాలక్షేపం చేస్తూ బతికేసేద్దాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. కానీ ఏంటంటే కోయి పత్తర్సే నా మారే మేరే దీవానీకో అంటే, మేరే దీవానీ అంటే లవర్ని ఉద్దేశించి పాడింది, కానీ ఇక్కడ మన మేరే దీవానీ అంటే ప్రభుత్వం అని అనుకుందాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.